మరి మీకు తరచుగా అబ్బా నా పొట్ట పెద్దగా ఉందే, కొంచెం నా వేస్ట్ సైజ్ ఎక్కువైపోయింది, తగ్గితే బాగుండు, ఎలా తగ్గించాలబ్బా అని అనిపిస్తుందా? మరి ఈ వీడియోలో నేను ఎగ్జాక్ట్లీ మీకు మీ పొట్ట సైజ్ ఎలా తగ్గించుకోవాలి, ఈ పొట్టలో జమ అయ్యే కొవ్వుని ఎలా కరిగించాలి, అది ఎక్కువ కష్టపడకుండా సింపుల్ టిప్స్. ఎక్సర్సైజ్ సివియర్గా ఎక్సర్సైజ్ చేయాల్సిన పని లేదు, అంటే స్ట్రిక్ట్ డైటింగ్ చేయాల్సిన పని లేదు. మీరు తినే ఆహారం తింటూనే ఎలా మీరు ఈ కొవ్వుని కరిగించవచ్చు, ఎలా మీ వేస్ట్ తగ్గించుకోవచ్చు అనే దాని మీద ఈరోజు నేను ఈ వీడియోలో క్లుప్తంగా వివరంగా చెప్పబోతున్నాను. మరి ఫస్ట్ థింగ్, అసలు పొట్ట ఎందుకు పెరుగుతుంది? ఎస్పెషల్లీ థర్టీ ఫార్టీ ఇయర్స్ తర్వాత మనం వద్దన్నా అది అలా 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 ఉబ్బుతూ ఉంటుంది, పొట్ట అలా సైజ్ పెరుగుతూ ఉంటుంది. మరి పొట్ట సైజ్ అసలు ఎందుకు పెరుగుతుంది, దానికి ఏంటి కారణాలు అంటే ఫస్ట్ మనకి కారణాలు అర్థమైతే దాన్ని మనం ఎలా నివారించుకోవచ్చో, ఎలా దాన్ని మనం ట్రీట్ చేసుకోవచ్చో అనేది అర్థం కావడం చాలా ఈజీ. ఒకటి నెంబర్ వన్ వచ్చేసి ఎస్పెషల్లీ ఆఫ్టర్ ఫార్టీ ఇయర్స్ మగవారు కానివ్వండి ఆడవారు కానివ్వండి, హార్మోనల్ చేంజెస్ అనేది స్టార్ట్ అవుతుంది బాడీలో. మగవారికి టెస్టోస్టిరాన్ అనేది అది ఓన్లీ మేల్స్లో ఉంటుంది, ఆ హార్మోన్ తగ్గడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. అలాగే ఫీమేల్స్లో ఈస్ట్రోజన్ అనే హార్మోన్ అది తగ్గడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఈ హార్మోన్స్ తగ్గినప్పుడు దాని యొక్క పరిణామమే పొట్టలో కొవ్వు జమ అవ్వడం. సో ఏజ్తోని ఆటోమేటిక్గా పొట్టలో కొవ్వు జమ అవ్వడం అనేది ఒక న్యాచురల్ ఫినామినన్. అది నెంబర్ వన్ కారణం. మరి రెండవ కారణం మీరు ఆలోచిస్తే, మీరు ఫార్టీ ఇయర్స్లో మీరు ట్వంటీ ఇయర్స్లో ఉన్నంత యాక్టివ్గా ఉంటారా? ఉండరు. ఎందుకంటే మీ వర్క్ లైఫ్ కొంచెం బిజీగా అయిపోతారు, కొంచెం లైఫ్ కూడా సెడెంటరీగా అయిపోతుంది. ఎక్కువ కష్టపడి ఒళ్ళొంచి పనిచేసే జాబులు కాకుండా కొంచెం ఈజీగా ఉండే జాబులు చేస్తూ ఉంటారు. ట్వంటీ ఇయర్స్లో బాగా ఎనర్జీ ఉంటుంది, అటు ఇటు ఉరకడం చేయడము, అది ఫ్రెండ్స్ అని పార్టీస్ అని అవని ఇవని చేస్తూ ఉంటారు. కానీ ఒకసారి ఫార్టీ ప్లస్ అలా దాటారనుకోండి, అలాంటి యాక్టివిటీ అంత తగ్గిపోతూ ఉంటుంది. సో ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోతుంది. ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోతే మనం ఖర్చు పెట్టే ఎనర్జీ ఏదైతే ఉందో అది కూడా తగ్గిపోతూ ఉంటుంది. సో దానివల్ల కూడా మన బాడీలో ఈ క్యాలరీస్, ఈ ఎనర్జీ అనేది జమ అవుతూ జమ అవుతూ ఎక్కువగా జమైన ఎనర్జీ అనేది పొట్టలో కొవ్వు రూపకంగా జమ అవుతూ ఉంటుంది. సో అది రెండవ కారణం. మరి మూడవ కారణం, ఇది ఇంచుమించుగా రెండవ కారణం లాంటిదే. ఇక్కడ ఏంటంటే ఏజ్ ఎక్కువైనా కొద్దీ మన బాడీ యొక్క మెటబాలిజం అంటాం. అంటే మెటబాలిజం అంటే ఎనర్జీని ఉత్పత్తి చేసే శక్తి, కెపాసిటీ సింపుల్గా చెప్పాలంటే. సో ఆ బాడీ యొక్క మెటబాలిజం అనేది ఏదైతే ఉందో అది క్రమేణా తగ్గుతూ ఉంటుంది, స్లోగా గ్రాడ్యువల్గా తగ్గుతూ ఉంటుంది. సో మీరు ఆహారం అంతే తిన్నా, ఇప్పుడు twenty twenty five years thirty years forty ఇయర్స్లో ఉన్నప్పుడు మీరు అంతే ఆహారం తింటూ ఉండొచ్చు. కానీ మీకు ట్వంటీస్లో థర్టీస్లో అంత బరువు పెరిగినట్టుగా పొట్టొచ్చినట్టుగా అనిపించదు. కానీ ఇప్పుడు అనిపిస్తుంది. మీరు ఆలోచిస్తూ ఉంటారు, అరే నేను ఎక్కువ ఫుడ్ తినట్లేదే, ఎక్కువ ఆహారం తినట్లేదే, అంతే తింటున్నాను, అయినా కానీ బరువు పెరుగుతున్నాను, అయినా కానీ పొట్టు వస్తుంది ఎందుకు అంటే ఇది వన్ ఆఫ్ the reason.
ఎందుకంటే బేసిక్ మెటబాలిక్ రేట్ అంటాం, ఆ మెటబాలిజం అనేది తగ్గుతూ ఉంటుంది ఏజ్ ఎక్కువైనా కొద్దీ. సో అది కూడా ఒక కారణం పొట్ట రావడానికి. ఫోర్త్ రీజన్, జనరల్గా ఈ ఫార్టీ ప్లస్ ఇయర్స్లో ఉన్న వాళ్ళకి నిద్ర బాగా డిస్టర్బ్డ్గా ఉంటుంది. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. బట్ కారణం ఏదైతే ఏముందండి, నిద్ర మాత్రం ప్రాపర్గా ఉండదు. ఈ పువర్ స్లీప్ అనేది రకరకాల అనర్థాలకు దారితీస్తుంది. పువర్ స్లీప్తో బాడీలో కార్టిజాల్ అంటే ఒక ఒక రకమైన ఎంజైమ్, అది చెప్పాలంటే మన ఎమర్జెన్సీలో కార్టిజాల్ చాలా అవసరం బాడీకి. కానీ ఎమర్జెన్సీ సిచ్యువేషన్ పక్కన పెడితే అదొక రకమైన విషం బాడీలో. సో మనకు నిద్ర సరిగా లేకపోయినా, బాగా స్ట్రెస్ ఉన్న, మానసిక ఒత్తిడి స్ట్రెస్ ఉన్నా ఈ కార్టిజాల్ అనేది బాడీలో హై అయిపోతుంది. ఈ హై కార్టిజాల్ ఏం చేస్తుందంటే బాడీలో ఉన్న ఎనర్జీని దాన్ని దీన్ని అంతా జమ చేసి దాన్ని పొట్టలోకి ఫ్యాట్ రూపకంగా పంపిస్తూ ఉంటుంది. సో దాంతో కూడా పొట్టలో కొవ్వు అనేది క్రమేణా మెల్లిగా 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 జమ అవుతూ ఉంటుంది. ఫిఫ్త్ పాయింట్, ఇది వచ్చేసి మన లైఫ్ స్టైల్ డైటరీ హ్యాబిట్స్ అండి. మనం తినే ఆహారం ఆహారం తింటున్నాం, మనం బాగా కొవ్వు పదార్థాలు ఎక్కువ ఆహారం తింటున్నాం, అంటే ఫ్రైడ్ ఫుడ్స్, ఆయిలీ ఫుడ్స్, బాగా షుగర్ ఎక్కువ ఉన్న కంటెంట్, స్వీట్లు కానీ తీపి పదార్థాలు కానీ, లేకపోతే ఈ జంక్ ఫుడ్ అంటాం, పిజ్జాస్, బర్గర్లు, ఇలాంటి ఫుడ్స్, అలాంటి ఆహారాలు ఎక్కువ తీసుకుంటూ ఉంటే ఆ ఎక్స్ట్రా ఎనర్జీ, ఎక్స్ట్రా క్యాలరీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎక్కడికి వెళ్తాయి? మన పొట్టలో కొవ్వు రూపకంగా డిపాజిట్ జమ అవుతూ ఉంటుంది, జమ అవుతూ ఉంటుంది. ఇవి సింపుల్గా చెప్పాలంటే ఫైవ్ కామన్ రీజన్స్ మన పొట్టలో కొవ్వు రావడానికి. మరి మీకు ఇప్పుడు కారణాలు చెప్పాను. మరి మీ పొట్టని మీరు ఎక్కువ కష్టపడకుండా స్ట్రిక్ట్ డైటింగ్ కానీ, అది జిమ్కి వెళ్ళిపోయి బాగా విగరస్గా కష్టపడి ఎక్సర్సైజులు చేయకుండా ఇంట్లోనే సింపుల్ చిట్కాలు పాటిస్తూ ఎలా వెయిట్ తగ్గించుకోవచ్చు, వెయిట్ కన్నా ఎక్కువ పొట్ట సైజ్ ఎలా తగ్గించవచ్చు, సో అవి నేను మీకు ఇప్పుడు చెప్తాను. నెంబర్ వన్, మీరు రాత్రి తినే ఆహారం ఏదైతే ఉందో ఆ ఆహారాన్ని మీరు ఒక గంట నుంచి రెండు గంటల ముందు తినండి. మీరు ఆహారం ఏం మార్చకండి, రోజు ఏం తింటారో అదే తినండి. కానీ లెటెస్ట్ సే ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నాను, మీరు రోజు రాత్రి పది గంటలకు డిన్నర్ తింటారు అనుకుందాం, లెవెన్ ఓ క్లాక్కి పడుకుంటారు అనుకుందాం. ఇప్పుడు టెన్ ఓ క్లాక్ మీరు డిన్నర్ తినే బదులు మీరు సెవెన్ సెవెన్ థర్టీకి తినండి, ఆర్ ఎయిట్ ఓ క్లాక్ తినండి. తిని అదే టెన్ ఓ క్లాక్కి ఆర్ లెవెన్ ఓ క్లాక్కి పడుకోండి. మీరు అంటారు అదేంటి అంతే అమౌంట్ తింటున్నాను, అంతే తింటున్నాను, కానీ దీంతో నేను వెయిట్ ఎలా, నా వేస్ట్ ఎలా తగ్గుతుంది, పొట్టలో కొవ్వు ఎలా తగ్గుతుంది అంటే తగ్గుద్ది. ఎందుకు అంటే మీరు ఇప్పుడు మీ డిన్నర్ అయిపోయాక డిన్నర్ నుంచి పడుకునే టైం మధ్యలో దాదాపు రెండు నుంచి మూడు గంటల గ్యాప్ ఉంది. ఇప్పుడు ఆ రెండు నుంచి మూడు గంటల గ్యాప్లో బాడీ మీకు ఈ డైజెషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోయి మీ ఇన్సులిన్ అనేది దాని యొక్క ప్రభావం అనేది పూర్తి చేసుకుంటుంది. మీరు పడుకున్నాక ఇన్సులిన్ యొక్క ఎఫెక్ట్ అంత ఉండదు.
మెయిన్గా ఈ కొవ్వు మన పొట్టలో జమ అవ్వడానికి కారణం ఏంటంటే ఇన్సులిన్ లెవెల్స్ హై అయిపోవడము. హై అయిపోయి ఆ హై ఇన్సులిన్ ఏం చేస్తుందంటే ఈ ఎక్స్ట్రా క్యాలరీస్ని అన్నింటిని మూటగట్టి జమ చేసి పొట్టలోకి కొవ్వు రూపకంగా పంపిస్తూ ఉంటుంది. కానీ మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఒక మూడు గంటలు పడుకునే ఒక రెండు నుంచి మూడు గంటలు ముందే తింటున్నారు కాబట్టి, అండ్ తిన్న తర్వాత ఎంబడే పడుకోవట్లేదు, ఏదో పని చేస్తూ ఉంటారు, కూర్చుంటారు, నడుస్తారు, ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. చేస్తున్నారు కాబట్టి ఆ ఇన్సులిన్ యొక్క ప్రభావం మీరు పడుకునే లోపలే అయిపోతుంది. అది ఎక్కువ ఇన్సులిన్ బాడీలో సెక్రీట్ కాదు. అండ్ మీరు పడుకున్నాక చక్కగా హ్యాపీగా పడుకోవచ్చు. సో దీంతో మీకు ఆ ఇన్సులిన్ స్పైక్స్ అనేటివి రావు, నెంబర్ వన్. అండ్ మీకు పొట్టలో ఎక్కువ కొవ్వు జమ కావడానికి ఛాన్సెస్ బాగా తగ్గించుకుంటున్నారు. సో మీరు ఏం డైట్ చేయట్లేదు ఇక్కడ, ఓన్లీ మీ తినే టైమింగ్ని మార్చుకుంటున్నారు. ఇది నెంబర్ వన్. నెంబర్ టూ, మీరు తిన్న తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ గ్యాప్ ఇచ్చి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు అటు ఇటు ఇంట్లోనే అయినా సరే నడవండి. తినగానే సోఫా మీద కూర్చోకండి, అలా కూర్చొని ఇలా కూర్చొని రిమోట్ తీసుకుని టీవీ చూసుకుంటూ అలా చేయకండి. ఒక పది నిమిషాలు, మ్యాక్సిమం పదిహేను నిమిషాలు, అరగంట నడిస్తే ఇంకా మంచిది. ఫోన్ చూసుకుంటూ అయినా సరే ఇబ్బంది ఏం లేదు, మ్యూజిక్ వినుకుంటూ బుక్ చదువుకుంటూ ఏదో ఒకటి చేయండి. బట్ అటు ఇటు ఒక పది పదిహేను నిమిషాలు నడవండి. ఈ నడవడంతో మీకేమవుతుందంటే మీ షుగర్ స్పైక్స్ అనేది కంట్రోల్లోకి వస్తాయి. ఇన్సులిన్ యొక్క ఎఫెక్ట్ కూడా ఆ టైంలో బాగా ప్రభావంగా ఉంటుంది. సో షుగర్ని ఎక్కువ బాడీలో పెరగనివ్వదు. అదంతా మజిల్స్ అనేటివి నడుస్తున్నారు కాబట్టి మీ మజిల్స్, ఈ కండరాలు ఏవైతే ఉన్నాయో ఆ ఇన్సులిన్ని లాగేస్తా, I mean ఆ షుగర్ని లాగేస్తుంది. సో దాంతో మీకు ఏమవుతుందంటే పొట్టలో ఎక్కువ కొవ్వు జమ కావడానికి ఆస్కారమే ఉండదు. మరి మూడవ చిట్కా, మూడవ టిప్, మీరు ఒకవేళ తినడమే కాకుండా బాగా హై క్యాలరీ లిక్విడ్స్ తీసుకుంటున్నారనుకోండి, మీకు తెలియకుండానే, ఉదాహరణకి ఈ థమ్స్అప్లని, కోక్లని, లేకపోతే బాగా కాఫీలని, ఆర్ ఈ స్మూదీలని, లేకపోతే బాగా ఫ్రూట్ జ్యూస్లని, ఏది మనం ఇంట్లో చేసుకునే న్యాచురల్ ఫ్రూట్ జ్యూస్ కాదు, బయట ఫ్రూట్ జ్యూస్ తాగుతాం, అందులో బాగా పాలేసి చక్కెర వేసి ఇంకేమో వేసి బాగా స్వీట్గా చేస్తాడు. ఇలాంటి డ్రింక్స్ మీరు బాగా తాగుతున్నారనుకోండి, ఆల్కహాల్ కూడా అది కూడా రెగ్యులర్గా బాగా తీసుకున్నారనుకోండి, ఇవన్నీ ఏం చేస్తున్నాయి, మీకు తెలియకుండానే అంత క్యాలరీస్ మీరు కన్జ్యూమ్ చేస్తున్నారు. మీరేం తినట్లేదు, జస్ట్ తాగుతున్నారు. బట్ ఆ లిక్విడ్లోనే అన్ని క్యాలరీస్ ఉన్నాయి. వాటిని ఆపగలిగితే డెఫినెట్గా మీ క్యాలరీ ఇంటేక్ తగ్గిపోద్ది. అండ్ మీకు ఈ పొట్టలో కొవ్వు డిపాజిషన్ అనేది తగ్గిపోద్ది, మీ వేస్ట్ సైజ్ ఆటోమేటిక్గా తగ్గుతుంది. పాయింట్ నెంబర్ ఫోర్, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు తినే ఆహారం ఏదైతుందో నార్మల్గానే తినండి. కానీ నేను అనుకోవడం ఏంటంటే మీరు రోజు తినే ఆహారంలో కొంచెము వెజిటేబుల్స్ ఉంటాయనుకుంటున్నాను, కొంచెం ప్రోటీన్ ఉంటుంది అనుకుంటున్నాను, కొంచెం కార్బోహైడ్రేట్ ఉంటుంది. ఈ జనరల్గా ఈ మూడు కలిపి ఉంటాయి. కానీ మీరు తినే సీక్వెన్స్ని మార్చాలి. అవే తినండి, కానీ తినే సీక్వెన్స్ని మార్చండి. మీరు తినే ఆహారంలో ఫస్ట్ మీరు వీలవుతే బాగా వెజిటేబుల్స్ తినండి.
గ్రీన్ లీఫీ వెజిటబుల్స్, ఉత్త కూరలు తిన్నా ఇబ్బంది ఏం లేదు. గ్రీన్ సలాడ్, ఈ కుకుంబర్ లాంటివి కానీ, క్యారెట్స్ కానీ, కీరా అంటామే, కీరా, కుకుంబర్, క్యారెట్స్, ఇవి తినండి. అవి తిన్న తరువాత ప్రోటీన్ తినండి. ప్రోటీన్ అంటే ఈ పన్నీర్ కానీ, పప్పు కానీ, పల్లీలు కానీ, లేకపోతే చికెన్ కానీ, ఫిష్ కానీ, ఇవి తినండి. అది తిన్న తర్వాత లాస్ట్కి కార్బోహైడ్రేట్, అంటే అన్నము, చపాతీలు, లేకపోతే ఏమైనా స్వీట్ తింటారంటే స్వీటు, ఇలాంటివి. ఆ సీక్వెన్స్ మీరు మార్చండి. వెజిటేబుల్స్, సాలడ్స్, తర్వాత ప్రోటీన్, లాస్ట్కి కార్బోహైడ్రేట్. మరి మీరు అడగొచ్చు, నేను ఎప్పుడు అంతే తింటాను, ఈ సీక్వెన్స్ మారడంలో నాకు ఎలా బెనిఫిట్ అవుతుంది, ఎలా ఇంప్రూవ్ అవుతుంది అని అనుకోవచ్చు మీరు. ఖచ్చితంగా అవుతుంది. ఎందుకు అంటే మీరు ఈ పద్ధతి మార్చుకుంటే క్రమేణా ఏమవుతుందంటే మీ కడుపు ఎక్కువ కార్బోహైడ్రేట్ని రానివ్వదు. మీరు ఈ గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్, సాలడ్స్ తిన్న తర్వాత కొంచెం కడుపు ఫుల్ అయిన ఫీలింగ్ వస్తుంది. దాని తర్వాత ప్రోటీన్ తింటే ఇంకా ఫుల్ అయిన ఫీలింగ్ వస్తుంది. ఆ ఫుల్ అయిన ఫీలింగ్లో మీరు ఎక్కువగా కార్బోహైడ్రేట్ తినలేరు. స్టార్టింగ్లో తింటారేమో, బట్ ఇది అలవాటు చేసుకుంటే మెల్లిగా మెల్లిగా మీకు ఏమవుతుందంటే కార్బోహైడ్రేట్ లోడ్ అనేది తగ్గిపోద్ది. ఆటోమేటిక్గా కార్బోహైడ్రేట్ తగ్గిపోతే షుగర్ అనేది తినడం తగ్గిపోతే క్యాలరీ ఇంటేక్ తగ్గిపోద్ది. క్యాలరీ ఇంటేక్ తగ్గిపోతే కొవ్వు అనేది ఆటోమేటిక్గా పొట్టలో తగ్గిపోతూ ఉంటుంది. మరి లాస్ట్ ఈక్వల్లీ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మీరు నిద్ర కరెక్ట్గా పడుకోవాలి. కనీసం సెవెన్ టు ఎయిట్ అవర్స్ పడుకోవాలి. కానీ ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మీరు నిద్ర at least eleven o'clock or before eleven o'clock ప్రతిరోజు రాత్రి పడుకోవాలి. సో మీరు ముందు పడుకోవడంలో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కార్టిజాల్ తగ్గిస్తారు, మీ డైజెషన్ మంచిగా అవుతుంది, అండ్ ఉదయాన్నే లేస్తారు. సో ఇవన్నీ చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఇప్పుడు నేను చెప్పిన ఈ ఐదు చిట్కాలలో ఎక్కడ కూడా మిమ్మల్ని నేను డైటింగ్ చేయమని చెప్పట్లేదు, ఎక్కడ కూడా మిమ్మల్ని నేను మీరు బాగా ఎక్సర్సైజ్ చేయాలి, కష్టపడాలని చెప్పట్లేదు. సింపుల్ టిప్స్, చిట్కాలు మీకు నేను చెప్పాను. మీరు తినే సీక్వెన్స్ని మార్చుకోవాలి, పడుకునే టైంని కొంచెం మార్చుకోవాలి. అలాంటి సింపుల్ సింపుల్ టిప్స్ మీకు చెప్పాను. మరి ఈ వీడియో మీకు నేను బాగా బెనిఫిషియల్ అని అనుకుంటున్నాను, ఉపయోగపరంగా అనిపిస్తుంది అని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్గా అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళకి ఎవరైనా ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి యూస్ఫుల్ అనిపిస్తే వాళ్ళకి ఖచ్చితంగా పంపించండి. అండ్ ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి యూస్ఫుల్ ఇంపార్టెంట్ వీడియోస్ ఇంకెన్నో చేస్తాను, ఆల్రెడీ చేశాను, ఇంకా చేస్తాను. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నాకు సెలవు ఇవ్వండి. ఇట్లు మీ డాక్టర్ చక్రి.